వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. ఏమయ్యా ఆ నిచ్చెన తీసి పక్కన పెట్టి త్వరగా వెళ్ళండి. ఇదిగో ఏమయ్యా ఆ డబ్బాలు ఎక్కడ పెట్టావు? పక్కన పెట్టు పెట్టు.
ఏంటయ్యా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా క్యావ్ క్యావ్ అని అరుస్తావేంటి?
ఆ కాకిలా కట్టం కాదు, అమ్మ వచ్చేస్తుంది.
మీ అమ్మ వస్తే మాకేంటయ్యా బాబు?
మా అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుందా? ఈ బిల్డింగ్ ఓనరు పద్మినీదేవి అమ్మగారు వచ్చేస్తారు. అయ్యి బాబు, ఈ బండి ఇక్కడ పెట్టండి. తీరా తీయే తీయా.
ఈ అమ్మాయి రే ఇంటికి మెయిన్, ఢిల్లీలో చదువుకొని వస్తుంది.
ఏ ఈ ఊర్లో స్కూల్స్ లేవా?
రేయ్, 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 రేయ్.
నన్నెందుకు కొడతావయ్యా?
నోర్మోయ్.
ఏయ్, ఈ ముసల్దా ఢిల్లీలో చదువుకొచ్చింది.
చిన్న వయసులో వెళ్ళుంటుంది, చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తుంది.
ఒక్కొక్క క్లాసు నాలుగైదు సంవత్సరాలు చదువు ఉంటుంది. Strong foundation.
Hi పిన్ని. రామా పద్మిని.
ఓకే ఫ్రెండ్స్, మీకోసం నెల రోజులు ఇక్కడే ఉంటా.
ఫిగరు చూడగానే ప్లేట్ మార్చేసావా నాయన? పెద్దవాళ్లతో వ్యవహారం వాస్తా చావల ఇక్కడ పని చేయదు, స్తంభానికి కట్టేస్తారు.
మీకోసం ఉంటున్నారా?
ఆ
మ్మ్.
బాబాయ్ ఫోన్ మాట్లాడుతున్నారు.
Welcome home. Welcome Padmini తల్లి. ఎవర్రా ఈ పాత సామాన్లు ఇక్కడ పెట్టింది?
ఇతనే. ఈ పిచ్చోడికి వేరే పని లేదు.
అర్జెంటుగా ఈ చెత్త ఇక్కడి నుంచి తీసేపోతే తిత్తి తీస్తా.
ఇది చెత్త.
తీరా.
ఒరే దరిద్రుడా, చూస్తావేంట్రా? ఇది తీసుకెళ్ళి మూల పెట్టు. అరే అవన్నీ సర్దండి. మూల పెట్టమంటే నా మొహం మీద పెడతావేంట్రా? తీసుకెళ్ళా మూల పెట్టు. ఇదిగో అప్పర్ రండి. నీకు ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బా! రే నువ్వెక్కడికి రాటు, నువ్వెక్కడికి రాటు?
ఏమిట్రా ఈ వాసన? నాటు సారానా?
నాటు సారా కాదండి, వార్నిష్.
వార్నిషా వల్ల కాడా? రేయ్, అర్జెంటుగా ఇక్కడ క్లీన్ చేయకపోతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా.
సార్ మీకు దండం పెడతాను, ఆ డెసిషన్ తీసుకోకండి సార్. రే దత్తమ్మ, అలా నిలబడి చూస్తావేంట్రా? ఇది శుభ్రంగా క్లీన్ చేయండి రా. సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్.
ఏమిట్రా చేయించేది? అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవడ్రా పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది? మేనేజర్, ఏ అప్పలరాజు,
ఇదిగో వస్తున్నా.
<laughs>
ఏ అరవింద్, అరవింద్ ఆపు. ఏ అరవింద్ ఆపు.
రేయ్ ఇట్రా. ఏంట్రా నవ్వు?
ఏంట్రా నవ్వు?
రేయ్ నిన్నేరా, నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా? నిన్ను రేయ్ ఆపండి. ఆ సూట్ కేసులన్నీ వాడిని ఎత్తిన పెట్టండి. రేయ్ అవన్నీ తీసుకెళ్లి పద్మిని తల్లి రూములో పెట్టరా.
లోపలికి
సారీ,
లోపలికి రావద్దు, ఇక్కడే పెట్టు చాలు.
hello, help please. One minute one minute. Okay, wait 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 ఉంది, జాగ్రత్త.
నాకు తెలుసు,
ఓకే
నేను తీసుకుంటాను.
ఓకే.
ఎక్కడి నుంచి అరుపులు వస్తున్నాయి?
ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడడం తప్పేమీ లేదు, నన్ను క్షమించు.
దొంగ రాస్కెల్, ఎంత ధైర్యంరా నీకు? చూస్తారేమిట్రా, కొట్టి చంపండి.
మా పప్పి మా పప్పి అమ్మని
నేను చెప్పేది వినండి ఒకసారి.
తల్లి, అమ్మా పద్మిని తల్లి, ఏమైందా?
అమ్మ పద్మిని,
అమ్మ పప్పి, ఏమైందమ్మా? ఏమైంది?
వాడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి రా.
ఆగండి,
మా పప్పి అమ్మని ముద్దు పెట్టుకుంటావా?
నేను చెప్పేది వినండి ఒకసారి.
నిన్ను నరికి పోగులు పెట్టేస్తా.
ఏం జరిగిందో
నేను చెయ్యాల్సిన పని వాళ్ళు చేస్తున్నారా? నోరు ముయ్యి బాబాయ్,
నోరు ముయ్యి.
పప్పి, ఏమైందమ్మా?
పద్మిని,
వదలొద్దు,
ఏమండి? నేను చెప్పేది వినండి.
అతన్ని వదలండి.
మా పప్పి అమ్మని
అతను ఏ తప్పు చేయలేదు, వదలండి.
అరే ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారేంటి?
చెప్పేది వినండి. నాకు షాక్ కొట్టింది.
షాక్ కొట్టిందా? ఎలా జరిగిందమ్మా?
నేను ఫ్యాన్ వేయాలని స్విచ్ ఆన్ చేస్తుంటే షాక్ కొట్టింది. అతనే వచ్చి నా ప్రాణాలు కాపాడాడు బామ్మ.
అబ్బా, ఏంటి శాఖ? నేను మేనేజర్ గా ఉన్న ఈ ప్యాలెస్ లో నాకు తెలియకుండా షాక్ కొట్టడమా? ఇంపాసిబుల్. ఈ స్విచ్ అమ్మా?
వాడు చస్తే లక్ష రూపాయల కాంటాక్ట్ పోతుంది. వెళ్ళి కాపాడు. లక్ష రూపాయలు. ఓ
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకూడదురా. ఆ
తనకి ఇలాగే షాక్ కొడితే ఇలాగే కొట్టాను. స్పృహ తప్పి ఊపిరి ఆగిపోయే పరిస్థితిలో ఉంటే తప్పనిసరి శ్వాసనిచ్చి బ్రతికించాను. దానికిచ్చే మర్యాద ఇదేనా? రే చంద్రు, వీళ్ళకే వీళ్ళ పనికి ఒక నమస్కారం. పద వెళ్దాం.
నిన్ను అంత తొందరగా ఇక్కడి నుంచి పోనివ్వను.